అందరికీ నమస్కారం అండి. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ, total movie technicians and actors అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఏ బిగ్ డే మీ అందరికీ. Thank you so much నన్ను ఇన్వైట్ చేసినందుకు వంశీ గారు. ఇక్కడ వంశీ గారు నేను చాలా ఇక్కడ విన్నాను అనమాట, చిన్న సినిమాలన్నింటినీ బాగా సపోర్ట్ చేస్తున్నారని. ఆయన చిన్న సినిమాలు కాదు, మంచి సినిమాలు సపోర్ట్ చేస్తున్నారండి. లైక్ కమిటీ కుర్రోళ్ళు అవ్వచ్చు, 2018 అవ్వచ్చు, రీసెంట్గా రిలీజ్ అయిన కాయ అవ్వచ్చు. నిజంగానే వంశీ గారు మీరు గోల్డెన్ హ్యాండ్ అనుకుంటండి. మంచిగా మా కంటెంట్ ఎక్కడుంటే అక్కడికి వెళ్తున్నారు. నిజంగానే ఈ మధ్య ఆడియన్ మారారు, ఆడియనే తీసుకుంటున్నారు. ఏంటంటే మాకు ఎంత పెద్ద ఆర్టిస్టులు ఉన్నదని కాదు, లేకపోతే పెద్ద పెద్ద ప్రొడక్షన్ వాల్యూస్ కాదు, కంటెంట్ ఉంటే అది చిన్న సినిమా పెద్ద సినిమా లేదు, సినిమాని ఆదరిస్తారని ఆడియన్ ప్రూవ్ చేశారు. రీసెంట్గా వచ్చిన కా సినిమా అవ్వచ్చు, మా కమిటీ కుర్రోళ్ళు అవ్వచ్చు, ఆయ అవ్వచ్చు, మిగతా చాలా సినిమాలు ఈ మధ్యన చాలా బాగా సక్సెస్ అవుతున్నాయి. కమింగ్ టు షెర్లాక్ హోమ్స్, ఆ పేరు చాలా ఇంప్రెసివ్గా ఉంది. మనందరికీ తెలిసిన షెర్లాక్ హోమ్స్ ఎవరంటే మన చంటబ్బాయ్ చిరంజీవి గారు. ఆయన తర్వాతే మనకి షెర్లాక్ హోమ్స్ లాంటి విషయం తెలుసు. ఆయన తాలూకాగా వచ్చారని చెప్పారు, ఇక్కడ చంటబ్బాయి తాలూకా అని పెట్టారు పేరు. షెర్లాక్ హోమ్స్ అని నేమ్ కూడా ఇప్పుడే విన్నాను వీళ్ళ దగ్గర నుంచి. ప్రభావతి గారు, నాగమహేష్ గారు వీళ్ళిద్దరి పేరు నుంచి వాళ్ళ కొడుకు పెట్టారని. ఇంప్రెసివ్. ఇలాంటి ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్స్ చాలా తక్కువ మన తెలుగులో. అప్పట్లో ఏజెంట్ శ్రీనివాస్ ఆత్రేయ వచ్చింది, మళ్ళీ ఆ తర్వాత నాకు తెలిసి మళ్ళీ రాలేదు, షెర్లాక్ హోమ్స్ ఒకటే. ఇందాక నన్ను వంశీ గారు చెప్తున్నారు నాకు, వెన్నెల కిషోర్ గారు చేస్తున్నారంటే ఇదంతా కామెడీ సినిమాలో ఉంటుంది అనుకుంటారేమో, లేదు చాలా సీరియస్ డ్రామా నడుస్తుంది, సీరియస్ థ్రిల్లింగ్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుందని. డెఫినెట్లీ ఆల్ పీపుల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఒక కామెడీనో లేకపోతే ఇది అని. బట్ ఎప్పుడైతే మనం వాళ్ళు కాకుండా ఇలాంటి ఇస్తున్నామని ముందే చెప్తుంటే డెఫినెట్లీ పీపుల్ రెడీగా ఉంటారు sir. Thank you so much ఇలాంటి సినిమాల్ని మీరు తీసుకొస్తున్నందుకు ముందుకు. ఎందుకంటే రవితేజ కావచ్చు, అనన్య కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న చాలామంది టెక్నీషియన్స్, సినిమా అయితే మన అందరం తీసేస్తాం, మన ఇక్కడ చాలామంది డైరెక్టర్లు కూడా ఉండి ఉంటారు. బట్ దాన్ని బయటికి తీసుకొచ్చేటప్పుడు థియేటర్కి ఎలా వెళ్తుందో మనకు తెలియదు. We know how to make film, but how to produce or how to distribute అనేది తెలియదు. అలాంటి మంచి డిస్ట్రిబ్యూటర్లు ఉంటే మాత్రమే మంచి సినిమాలు ముందుకెళ్తాయి. నందిపాటి గారు, గుడ్ లక్ సార్. మీరు మీ టీం అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్ గారికి ఇలాంటి సినిమాకి సపోర్ట్ చేసినందుకు congratulations and all the best sir. And writer Mohan గారు, డిఫరెంట్గా ఉంది name, writer Mohan, writer and director writer Mohan అని. మీ గురించి విన్నాను సార్. వివి సత్యనారాయణ గారి దగ్గర నుంచి మీరు పనిచేస్తారని, అదృష్టవంతులు, లెజెండరీ పర్సన్స్తో వర్క్ చేశారు. డెఫినెట్లీ మీకు మంచి సక్సెస్ వస్తుంది సార్. రవి చాలా స్మాల్ స్క్రీన్ నుంచి పెద్ద స్క్రీన్కి వచ్చారు. It's a big day, definitely you'll get good success. Ananya Telugu అమ్మాయి, అందరూ చెప్పినట్టే రీసెంట్గా మంచి మంచి సినిమాల్లో యాక్ట్ చేశారు. రీసెంట్గా డార్లింగ్ అవ్వచ్చు, వకీల్ సాబ్ అవ్వచ్చు, మంచి క్యారెక్టర్స్ చేశారు. డెఫినెట్లీ ఇది కూడా మంచి సినిమా అవుతుందని కోరుకుంటున్నా. ఆల్ టెక్నీషియన్స్ అండ్ యాక్టర్స్, ఇంకెవరైనా మిస్ అవుతే I'm sorry. మీ గారు అందరికీ కూడా గుడ్ లక్. టోటల్ టీం అందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు, అయ్యప్ప స్వామి ఆశీస్సులు కూడా ఉంటాయని కోరుకుంటూ thank you so much.
Thank you Vamsi.